ఈరోజు మేమందరం కలిసి సిద్దిపేట వెటర్నరీ కాలేజ్ పనులు చూడనీకి వచ్చాం. ఇది చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇది నీకు న్యాయమా? ముఖ్యంగా మేము సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా కోరుతున్నాను నేను, మీకు ఇది న్యాయమా? మీ రేవంత్ రెడ్డి ఇక్కడ నుంచి తీసుకపోతే మీరు కళ్ళప్ప గింట చూసుకుంటే ఇది మీకు న్యాయం అనిపిస్తుందా? ఇది పద్ధతి అనిపిస్తుందా? మేము పెద్దోళ్ళం, మేము పొడుగోళ్ళం, మేము ఇట్లా అట్లా అట్లా చేస్తాం, కాంగ్రెస్ పార్టీ అంటే మాకు సిద్దిపేట అంటే మాకు అది ఇది అని చెప్పారు కదా. సిద్దిపేట లేనిదే తెలంగాణ లేదు. తెలంగాణ రాష్ట్రం సాధించిన గడ్డ సిద్దిపేట ఇది. మేము తెచ్చుకున్నాం. హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఆధ్వర్యంలో పనులు కూడా స్టార్ట్ చేసినాం. ప్రారంభోత్సవం కూడా అయిపోయింది. అయిపోయిన దాన్ని దొంగతనాగా రాత్రి రాత్రికే జీవోలు జారీ చేసుకుంటూ కొడంగల్ తీసుకుపోయినావు. అయ్యా కాంగ్రెస్ నాయకులారా, ఇది మీ కళ్ళకు కనబడతలేదా? ఈ సాక్షి కనబడతలేదా? సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్ పక్కనే ఉంది ఇది. కావాల్సి ఉంటే మీరు రేపు వచ్చి చూడండి, పరిశీలించండి. మీ రేవంత్ రెడ్డి గారికి చెప్పి ఈ సిద్దిపేట కాలేజీ మేము తీసుకుపోయిన కాలేజీను మేము ముఖం లేకుండా పోతున్నాం, మేము తిరుగుతున్నాం సిద్దిపేటలో. ఇది ఎప్పుడు ఇస్తావు మంజూరు అని మీ రేవంత్ రెడ్డి దగ్గర పోయి రోజు ఫోటోలు కనబడుతున్నారు కదా. మరి ఒక్కసారైనా అభివృద్ధి కోసం మాట్లాడిరా మీ రేవంత్ రెడ్డి గారి గురించి? ఇక్కడ సిద్దిపేట ఉన్న ఏదైతే వెటర్నరీ కాలేజీ ఎప్పుడైతే తీసుకుపోయారో అప్పటి నుంచి పనులు ఎలా ప్రారంభిస్తారో అప్పటి నుంచి మళ్ళీ పనులు ప్రారంభించాలి. లేకపోతే తక్షణమే విద్యార్థులు, వేల మంది విద్యార్థులతో ఇక్కడ ధర్నా రాస్తారోకో చేసి స్తంభింపజేస్తాం. తప్పకుండా రేవంత్ రెడ్డి, మీరు ఇది మీకు న్యాయం కాదు. ఖచ్చితంగా విద్యార్థుల నుంచి, రైతుల నుంచి, అలాగే అందరి నుంచి, సిద్దిపేట ప్రజల నుంచి మీరు ఖచ్చితంగా కోపాన్ని చూడబోతున్నారు. రాబోయే రోజుల్లో ఇది కనబడుతుంది.